నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన స్నేహం, సహాయం యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాం. కథ పేరు చీమ మరియు పావురం. ఈ చిన్న కథలో ఒకరికొకరు ఎలా సహాయం చేసుకున్నారు, ఆ సహాయం వారికి తిరిగి ఎలా వచ్చిందో చూద్దాం. ఈ కథ విన్న తర్వాత మనకు కూడా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఒక చల్లని ఉదయం. ఆ రోజు వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఒక చిన్న చీమ నది దగ్గరికి వచ్చింది. దానికి చాలా దాహంగా ఉంది. ప్రశాంతంగా నీరు తాగడానికి నది వైపు వంగింది. నీరు తాగుతూ అది కాలు జారి నది లోపల పడిపోయింది. నదిలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటం వల్ల చీమకు భయం వేసింది. అయ్యో, నా ప్రాణం పోతుందేమోనని భయపడి సహాయం కోసం గట్టిగా అరిచింది. అదే సమయంలో దగ్గరలోని చెట్టుపై ఒక పావురం కూర్చుని ఉంది. పావురం చీమ అరుపు విన్నది. నదిలో చీమ పడిపోయి కొట్టుమిట్లాడడం చూసింది. పావురం చాలా మంచి మనసున్నది. వెంటనే చీమను ఎలా అయినా కాపాడాలని అది ఏమాత్రం ఆలస్యం చేయకుండా చెట్టుపై ఉన్న ఒక ఆకును కొరికి నదిలో పడిపోయిన చీమ దగ్గరగా వేసింది. చీమ ఆ ఆకును చూసి దానిపై ఎక్కడానికి ప్రయత్నించింది. ఎలాగోలా కష్టపడి ఆకుపైకి ఎక్కింది. ఆకు మెల్లగా ఒక ఒడ్డుకు చేరుకుంది. చీమ బయటపడింది. చీమ చాలా సంతోషించింది. అది వెంటనే పావురానికి నమస్కరించింది. ధన్యవాదాలు పావురమా, మీరు నా ప్రాణాలను రక్షించారు. మీకు నేనెప్పుడూ రుణపడి ఉంటాను అని కృతజ్ఞతగా చెప్పింది. పావురం నవ్వి, పర్వాలేదు చీమమ్మ అంది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఒక వేటగాడు ఆ అడవిలోకి వచ్చాడు. పావురం చెట్టుపై కూర్చుని ఉంది. వేటగాడు దాన్ని చూశాడు. పావురాన్ని పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను తన బాణాన్ని ఎక్కుపెట్టాడు. ఆ పావురానికి గురిపెట్టాడు. బాణం వదలబోతున్నాడు. సరిగ్గా అదే సమయానికి పావురం ప్రాణాల గురించి చీమ గమనించింది. అవును, ఆ చీమే. పావురం తనకు చేసిన సహాయాన్ని చీమ గుర్తు చేసుకుంది. ఇప్పుడు పావురానికి సహాయం చేయాలనుకుంది. చీమ ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే ఆ వేటగాడి కాలు మీద కుట్టింది. వేటగాడు అకస్మాత్తుగా నొప్పితో హా అని గట్టిగా అరిచాడు. ఆ నొప్పి తట్టుకోలేక అతని గురి తప్పింది. ఆ అలికిడికి పావురం వెంటనే మేల్కొనుంది. వేటగాడు అరుస్తున్నాడు. బాణం గురి తప్పింది. ప్రమాదం ఉందని గ్రహించి పావురం వెంటనే ఆ చెట్టుపై నుంచి ఎగిరి సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళిపోయింది. తర్వాత పావురం సురక్షితంగా చీమ దగ్గరకు వచ్చింది. పావురం సంతోషంగా అంది, చీమమ్మ, నువ్వు చాలా మంచిదానివి. నువ్వు చాలా చిన్నదానివి. కానీ ఈ రోజు నీ సహాయం నాకు చాలా గొప్పది. నా ప్రాణాలను కాపాడావు. ధన్యవాదాలు.
చీమ నవ్వుతూ బదులిచ్చింది, పావురం గారు, మీరు నన్ను మొదట కాపాడారు కదా, ఇప్పుడు నేను నీకు తిరిగి సహాయం చేశాను. మనం ఒకరికొకరు సహాయం చేసుకుందాం. నీతి చూశారుగా మిత్రులారా, ఈ కథలోని నీతి ఏమిటంటే సహాయం ఎప్పుడూ తిరిగి వస్తుంది. మనం ఎవరికైనా ఏ చిన్న సహాయం చేసినా కష్టం వచ్చినప్పుడు మనకు కూడా ఆ సహాయం తిరిగి వస్తుంది. అది చిన్నదైనా పెద్దదైనా. సహాయం చేయడంలో వెనకడుగు వేయకూడదు వేయకూడదు. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సంతోషంగా ఉండాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.